కాలుతుంది. అమ్రా. Welcome back to our YouTube channel Crazy Challenges. Guys, ఈ రోజు ఈ వీడియోలో మేము చేయబోతున్నాం చాయ్ డ్రింకింగ్ ఛాలెంజ్ అనమాట. ఇప్పుడే వేడి వేడి చాయ్ రెడీ అయింది. మేము అక్కడ నుంచి తెప్పించుకోలేమో, ఎన్ని రెడీ చేసినాం అనమాట. ఇప్పుడు ఆ చాయ్ డ్రింకింగ్ ఛాలెంజ్ లో నేను, వినయ్ గాడు, శ్రీధర్ గాడు, రాకేష్ గాడు అయితే పార్టిసిపేట్ చేయబోతున్నాము. వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది కాబట్టి లైక్ చేసుకోండి, ఛానల్ కి కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఈ క్రేజీ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. తెలుసుకోవడానికి రాకేష్ అనికి వేద్దాం ఈసారి. ప్రతిసారి బుడ్డోనికి వేస్తాము వంటలు, ఇప్పుడు రాకేష్ అనికి వేద్దాము. రాకేష్ చెప్పరా, ఎవరికి? వినయ్ గానికి. ఇది ఎవరికి? శ్రీధర్. ఇది ఎవరికి?
ఫస్ట్ అయితే గబ్బర్ గాడు,
ఫస్ట్ అయితే నేనే అన్నమాట. సెకండ్ ఎవర్రా?
నేను.
సెకండ్ ఈ బుడ్డోడు, థర్డ్ ఏమో వీడు.
థర్డ్ వీడు, ఫోర్త్ నేను.
ఇప్పుడైతే ఎన్ని? 1 2 3 4 5 6 7 8, 8 ఇచ్చిండు, ఒక బండి ఇచ్చిండు, ఒక బిస్కెట్ ఇచ్చిండు అనమాట.
7 8
గైస్ రెండే రెండు నిమిషాలు అయితే నేను మొత్తం ఎన్ని అయినా తాగొచ్చు అనమాట. ఎవరు ఎక్కువ తాగుతో వాళ్ళైతే విన్నా అనమాట.
స్టార్ట్ అయింది.
ఫస్ట్ చాయ్.
మొత్తం సల్లా అయింది.
రాలేం.
ఎంత
బా
చూద్దాం ఎట్లా తాగుతాడు.
కంప్లీట్. దాని తర్వాత కంప్లీట్. 30 సెకండ్స్ టైం చెప్పు.
ఈ 2 మినిట్స్లో ఇంత జల్దీ ఎవరు
చక్కెర ఎక్కువ పోసినట్టు అనుకున్నా, కావాలి.
వదిలేసి నాకు.
3 కంప్లీట్.
చల్లి పెడుతుంది.
నువ్వు ఎప్పుడు ఎన్ని కంప్లీట్ అయినావు?
చాయ్ అయితే మంచిగా ఉంటుంది.
ఓ దిక్కు చలి పెడుతుంది, ఓ దిక్కు చాయ్. బండి స్లో అయింది ఇక.
1 minute 15 seconds.
ఓయ్ అమ్మా,
బిస్కెట్ ఇప్పుడు ఓపెన్ చేసి ఫస్ట్ బిస్కెట్ తింటే అయిపోతుంది. ఎన్ని బిస్కెట్ మొత్తం లెక్క, మొత్తం కరెక్ట్ లెక్క ఉంటుంది, నీ ఇష్టం. ఇంకా 20 సెకండ్స్ తాగుతావా తింటావా? సో మేము చేస్తావు. ఇంకా 15, ఇంకా 10, 3, 5, 6 అయిపోయింది. స్టాప్.
అరే ఏంట్రా ఇది?
ఇంకో 2 minutes correct.
ఎన్ని? 5. 6 తాగినా.
5, 8 ఉన్నాయి, 3 ఉన్నాయి. ఈడ ఐదే తాగినావు నువ్వు. ఐదు తాగినా ఒక బండి మొత్తం తిన్నాడు. ఎన్ని తాగిన ఈడ?
బిస్కెట్ చూడు.
ఎన్ని ఉన్నాయి బిస్కెట్? ఎన్ని వస్తాయి అసలు?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 9 బిస్కెట్స్ ఉన్నాయి.
నువ్వు 2 మినిట్స్లో కరెక్ట్.
తిన్నా, అయిపోయింది నాది.
ఎవరు నెక్స్ట్ అయితే?
నేను స్టార్ట్ అంటాను చెప్పినప్పుడు తిను. Start start start. ఫస్ట్ కాలుతుందా? 2 నిమిషాలు ఎన్ని తాగుతావు? ఆ 20 సెకండ్స్కి ఒక చాయ్ కంప్లీట్. ఒకటి. అవి తినాలి బెటే, రెండు తినాలి. పనిష్మెంట్ ఉంటుంది ఇందుట్లో. ఏది? నెక్స్ట్ వీడియోలో వాడైతే మిరపకాయ తినాలి, గుర్తుపెట్టుకొని. నెక్స్ట్ వీడియోలో ఎవరైతే తక్కువ తాగుతారో నెక్స్ట్ వీడియోలో మిరపకాయ తినాలి. ఇప్పుడు తెలియము అందుకే. ఇంకైతే ఒక్క నిమిషం అయిపోయింది. ఇంకొక నిమిషంలో ఇవన్నీ తినాలి, చాయ్ తాగాలి. ఒక్కటే నిమిషం. అవి తినకపోతే లెక్క లెక్క నీ ఇష్టం ఇక.
నువ్వు ఎన్ని తాగినావు? నువ్వు ఎన్ని తాగినావు?
నేను మొత్తం 8 అయినా, 8 ఉండే. ఈ దాంట్లో ఎన్ని పెట్టిరా మొత్తం?
8.
వినయ్ ఎన్ని పెట్టినావు ఈ దాంట్లో? 8? అంటే ఇప్పుడు 4 అయిపోతున్నాడు. 4. మినోసుకుంటు మినోసుకుంటు. ఇంకొక ఓకే ఓకే ఓకే, టైం ఓకే అవుతుంది. 20 మినిట్స్. ఇంకా ఆ బిస్కెట్ ఇంకా ఓపెనే చేయలే, అయిపోయా. ఈయనకి పనిష్మెంట్ నెక్స్ట్ వీడియోలో 2 మిరపకాయలు తినాలి, 2 మిరపకాయలు. ఓపెన్ చేసి బండి ఉంది ఇంక ఇట్లా. అయిపోయా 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 అయిపోయా. చాయ్ తాగినా కరెక్ట్ కౌంటింగ్ ఉంటుంది.
అయిపోయింది, అయిపోయింది, మించిపోయింది.
అయిపోయింది.
తర్వాత నువ్వు పోయి.
గాయస్, ఇప్పుడైతే బుడ్డోడు సగం బన్ను ఉంచిండు, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంచిండు, ఒకటి కప్పు ఉంచిండు అనమాట.
సగం సగం కప్పు.
సగం ఏం లే, టైం అయిపోయింది అనమాట. ఇప్పుడు లాస్ట్కి అయితే చూద్దాం ఎవరు ఓడిపోయారో. మొత్తం నాయి మీ కౌంట్ చేసిన తర్వాత బిస్కెట్ ఎట్లే ఉంది, బన్ను సామ్ ఇట్లే ఉంది. ఓకే, ఇట్లే పెడదాం. రాకేష్ అయితే పార్టిసిపేట్ చేస్తుండు థర్డ్. చూద్దాం ఎంత టైంలో తింటాడు. నేను స్టార్ట్ అయినప్పుడు 2 నిమిషాల బుడ్డోడు ఇటు ఇంతకుముందు కాత్ర మాత్రం తిన్నాడు. 2 నిమిషాల నువ్వు బన్ను తినాలి, బిస్కెట్ తినాలి. ఇప్పుడు చెప్తున్నా అంటే నీ ఇష్టం. ఈ చాలి ఇటు జల్ది అయిపోగొట్టేసాలి. స్టార్ట్ అయితే చేసిన స్టార్ట్. ఫస్ట్ ఫస్ట్ 8 బిస్కెట్ ఇప్పిండు. ఇట తినొచ్చు, నీకు ఇష్టం. కాలుతుందా?
ఫుల్.
ఇలా చాలా వేడి ఉంది. ఇంతకుముందు నాకన్నా కొంచెం అంత సెలవు ఉన్నాయి కానీ ఇలా చాలా వేడి ఉంది, వేడి అవుతుంది. 40 50 సెకండ్లకు వచ్చింది. ఎన్ని గ్లాసులు తాగినారా?
ఒకటి.
కంప్లీట్ అయిందా? ఇది ఉన్నది. ఇది ఇంకా లేటు అయిపోయా. 2 నిమిషాల 2 అంట. వాడన్నా ఏది 7 తాగిండు. నేను ఎన్ని తాగినా? 7 5 తాగినా. బన్ ఒకటి అయిపోగొట్టిండు, చాయ్ బాగానే 3 అయిపోగొట్టిండు. దూరం మొత్తం దాకా అయిపోగొట్టు. నేను టైం తీసుకోవట్లేను. 1 minute 30 seconds. ఏ చల్లాకు చూడు చూడు చూడు. అరే జల్లి అయిపోతుందిరా, ఇంకొకటి అన్న దావరా, రప్పన దావరా. ఇంకా 5 సెకండ్లు రా, 5 సెకండ్లు రా, 2 సెకండ్లు రా. అయిపోయింది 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 అంతే. కంప్లీట్. ఇప్పటి వరకు ఇందుట్లో అన్ని 4 5 ఉన్నాయి. రాకేష్ గాడు ఫస్ట్, నేను సెకండ్, థర్డ్. ఎందుకంటే నేను బన్ను తిన్నా, నేను కంప్లీట్ చేసిన. బిస్కెట్లు 9 ఏమో ఉండే. థర్డ్ ఏది ఫస్ట్ ఈడు, సెకండ్ నేను, థర్డ్ ఏమో బుడ్డోడు. ఇప్పుడైతే నేను టైం స్టార్ట్ చేస్తున్నా. ఆగు ఆగు, స్టార్ట్ చేసిన బడి.
చిబ్బాయి ఉన్నా.
ఓకే, నెక్స్ట్ వినయ్. ఇప్పుడు వినయ్ గారు కాబట్టి
తినతలే ఇది.
5 సెకండ్లో తీసుకుండు.
నేను ముడిపోయేటట్లున్నా. ఏ కాలేటట్లుంది.
అమ్రా వేడి ఉంది.
ఓయ్, ఇంత కారంగా అవుతుంది.
25 సెకండ్లు కంప్లీట్. ఒక దాంట్లో బండు ముంచుతుంది, సగం బండు ముంచుతుంది, వాడు కంప్లీట్ చేస్తుండు. చాయ్ మొత్తం తాగు రేయ్, మొత్తం తాగు.
40 సెకండ్లకు ఒక చాయ్ అయితే కంప్లీట్ అయితే చేసిండు. 40 సెకండ్లు అయింది. ఒక్క నిమిషానికి రెండు చాయ్, రెండు. ఇప్పుడు మూడోది. ఏ సాన్ చల్తున్నావు, చల్తున్నావు, తొక్కుతా కొడుకా. సాన్ చల్తున్నావు. కాలుతుంది. అమ్రా.
ఓ మస్తు టైం ఉంది కానీ ఇదిలా కాల్చింది.
అరే చచ్చిపోయారా, మెల్లదావరా, మెల్లదావరా. అరే ఏంద్రా, ఈడే ఓడిపోయేటట్టుండు, ఈడే ఓడిపోయేటట్టుండు. కూర్చొని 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 సగం తలుతురు. నేను పెనాల్టీ ఇస్తాను, ఇష్టం ఇక. అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది. జల్దీ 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 జల్దీ. ఆపమన్నప్పుడు ఆపు, ఆపమన్నప్పుడు ఆపు, ఆపు, ఆపు.
మూతి మొత్తం కాలింది, మూతి మొత్తం.
ఓకే, మూతి మొత్తం మాకు అంతగానో మాకు కూడా ఉంది ఆయన. ఓకే గాయ్స్, వీడియో అయితే అయిపోయింది అనమాట ఇంతటితో.
ఎట్లా చేసిన బాగా.
సరే సరే, నెక్స్ట్ అయిపోయింది కదా గాయ్స్. ఈ చాయ్ తాగే ఛాలెంజ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. బుడ్డోడు అయితే ఓడిపోయింది కదా, నెక్స్ట్ వీడియోలో 2 మిరపకాయలు అయితే తినబెట్టాలన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ ఎక్కువ వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే చాయ్ ఛాలెంజ్ ఇంకా ఎక్కువ అంటే టైం ఎక్కువ పెట్టి వీడియో ఎక్కువ చేయాలంటే చెప్పండి, సేమ్ ఒకరు కామెంట్ చేయండి, మేము అయితే వీడియో తీస్తాం. మళ్ళీ నా నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.